మీడియా మిత్రులు నమస్కారం. నేను సహజంగా మీడియా కొంచెం దూరంగా ఉంటాను, కానీ మచిలీపట్నం వచ్చి ఈ మచిలీపట్నంకి నాకున్న అనుబంధం జిల్లా బ్యాంక్ చైర్మన్గా చేసినప్పుడు పదమూడు మాసాల్లో దేశంలో నెంబర్ వన్ పెడితే నన్ను తీసేసిన పరిస్థితి, పదమూడు మందిలో పన్నెండు మంది నుంచి. అలాగే ఈ కృష్ణా జిల్లా పాదయాత్ర జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది జిల్లా మొత్తం నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టారు. అయినా నేను పొన్నెత్తి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలే ఎప్పుడు. రాజకీయ పరమైన విమర్శలు తప్ప, విధానపరమైన విమర్శలు తప్ప, వ్యక్తిగత భాష కానీ వ్యక్తిగత విషయంలో కానీ నేను చాలా హుందాగా ఉండటం నా తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం, నేను చదువుకున్న స్కూల్ సంస్కారం. అలాగే ఇవాళ భాష ఎలా దిగజారిపోయిందంటానికి ప్రధాన తార్కాణం ఈ రాష్ట్ర రాజకీయాలు చూస్తుంటే దానికి వేదిక మచిలీపట్నం అవటం బాధాకరం. మహానుభావులు పుట్టిన గడ్డ ఈ దేశంలో ఈ జిల్లా నష్టపోవడానికి ప్రధాన కారణం భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కానీ, మట్నూరు కృష్ణారావు గారు కానీ, ఇంకెవరైనా మహానాయకులు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరూ, పింగళ వెంకయ్య గారు కానీ, వీళ్ళందరూ మచిలీపట్నంలో కేంద్రంగా రాజకీయాలు చేసి స్వాతంత్రం కోసం పనిచేసి పత్రికలు పెట్టి గాంధీ గారు నాకు తెలుసు అనే ఉద్దేశంతో జవహర్లాల్ నెహ్రూ గారితో పరిచయం లేక గాంధీ గారు ఎమ్మటే మరణించడం వల్ల ఈ జిల్లా నష్టపోయిందంటూ ఏమాత్రం సందేహం లేదు. ఆ మహానుభావులు పంతొమ్మిది వందల ఆరులో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఇదే బందర్ సెంటర్లో భాషా ప్రయుక్త రాష్ట్రం కావాలని, ఆంధ్రప్రదేశ్ పేపర్ పెట్టారు, భాషా ప్రయుక్త రాష్ట్రం కావాలని తొలి తొలి సభ ఇక్కడ సమావేశం పెట్టారు. తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడినాయి. భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో మొట్టమొదటి ఏర్పడింది తెలుగు. తెలుగు రాష్ట్రం ఏర్పడితే ఇవాళ తెలుగుని మృత భాషగా చేస్తాయి. ఎంతో మంది మహానుభావులు తెలుగు పనిచేస్తే, కృష్ణదేవరాయలు లాంటి ఆయన తెలుగుని అభివర్ణిస్తే, ఇటాలియన్కి నచ్చిన భాష, విజయనగర సామ్రాజ్యాధీశుడికి నచ్చిన భాష దేశ భాషలందు తెలుగు లెస్స అన్న, అలాగే సిపి బ్రౌన్ నిఘంటువు రాసిన, అలాగే ఇంకా ఎంతో మంది తెలుగుని మెచ్చుకుంటే తెలుగు తెలుగు భాషని మృత గిడుగు రామ్ గిడుగు గారైతే వాడుక భాషలో తెలుగు మాట్లాడటం సభ్య సమాజాన్ని తీసుకురావాలని వచన కవిత్వం పద్యంలో ఉన్న తెలుగుని దీంట్లో తీసుకొచ్చిన పరిస్థితి. అలాంటి మహానుభావులు తెలుగు సేవ చేస్తే వాళ్ళు chandrababu naidu గారు పది కోట్లు కేటాయించడం సుపరిణామంగా భావిస్తూ thanks to C M. అలాగే అలాంటి భాషని పనికి మాలినలాగా మాట్లాడతాం, అజ్ఞానులాగా మాట్లాడతాం, రాజకీయాల్లో ఉన్నాళ్ళు సిగ్గుపడే విధంగా మాట్లాడటం దౌర్భాగ్యకరమని తెలియజేస్తున్నాం. మొన్నే రాజకీయ నాయకులు హుందాగా మాడపోతే ఏ పార్టీలో ఉన్నాడని ఈడియట్స్ అనుకుంటారనే ప్రాథమిక నిజాన్ని మీరు గుర్తించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఈ జిల్లా వాసిగా, ఈ జిల్లాలో పుట్టి ఇరవై సంవత్సరాలు నేను అమెరికాలో ఉన్నా, రెండు వేల ఏడులో ఇదే బందర్తో నాకే సంబంధం, బంధం, అనుబంధం లేకపోయినా రెండు వేల ఏడులో నేను ఒక ఆర్టికల్ రాశా. ఆ రోజు ఆర్టికల్ రాసి పంపిస్తే బందర్ పోర్ట్ బందర్లో ఎందుకు నిర్మించాలని రాస్తే నేను ఎన్ఆర్ఐని కాబట్టి, నేను జర్నలిస్ట్ కాదు కాబట్టి ఏంటంటే ఐదు లక్షల రూపాయలు ఆంధ్రజ్యోతి పేపర్కి డబ్బులు ఇచ్చి అడ్వర్టైజ్మెంట్ గా వేయించారు. బందరు పోర్టు పునరుద్ధరణ నానాటికి పెరుగుతున్న సంఘీభావం మీరు చూడండి. ఇది నాకు జిల్లా పట్ల ఉన్న నిబద్ధత ఎన్ఆర్ఐగా ఉన్నప్పుడే. అలాగే అమరావతి పట్టాభిషేకం రోజు అమరావతి పట్టాభిషేకం రోజు కూడా నేను పేపర్ యాడ్ ఇచ్చా. అమరావతిలో అమరావతి కలపాలి, మంచి ప్లేస్లో రాజధాని పెడుతున్నారు అని. నేను ఆ రోజు రాజకీయాల్లో లేను. కానీ ఇవాళ మాట్లాడే భాష సభ్య సమాజం తలదించుకుంటాం కాదు. మీరు చదువుకున్న స్కూల్ వాళ్ళు, కాలేజీ వాళ్ళు మన చీఫ్ గెస్ట్ గా పిలిస్తే అది ఎమ్మెల్యే కన్నా మంత్రి కన్నా చాలా ఎక్కువ. మనం చదువుకున్న స్కూల్కే మన జెండా ఆవిష్కరణకి వెళ్ళటం అలాంటివి చేస్తే. కానీ ఇవాళ ఈ రాజకీయ నాయకులు ఎవరైతే భాష తేడాగా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ, ఆ నాయకులందరినీ మా స్కూల్ అని చెప్పుకునే పరిస్థితి కూడా వాళ్ళు చదువుకున్న స్కూల్స్ కి కాలేజీలకు కూడా అవమానంగా భావించే పరిస్థితిలో మీరు ఉన్నారంటే ఏమాత్రం సందేహం లేదు. తెలుగు భాషను మృత భాష చేద్దాం అనుకుంటున్నారా? దీని మీద శాసనకర్తగా సిగ్గుపడుతున్నాం. అధికారులు ఏముందండి, అధికారులు శాసనాలను అమలు చేసే అధికారులు మాత్రమే, అది ఏ స్థాయి అధికారైనా. కానీ చట్టసభలో సభ్యుడిగా, శాసనకర్తగా రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో తెలుగు భాషను నగుబాటు గురి చేసిన, బూతులు తిట్టిన, తెలుగు భాషను వంచిన, తెలుగును ఎట్టబడితే మాట్లాడినా, సృష్టికి మూలం స్త్రీల మీద కానీ భాష మీద కానీ దాడి చేస్తే చట్టం తేవాల్సిన అవసరం ఉందని ఒక శాసనకర్తగా బలంగా నమ్ముతున్నా. రాబోయే శాసనసభ గౌరవ ముఖ్యమంత్రి గారితో ప్రస్తావిస్తా, శాసనసభలో కూడా మాట్లాడతా. అలాగే అలాగే ఈ ఈ జిల్లాలో ఈ జిల్లాలో పుట్టి భట్లపరమరు గ్రామంలో జన్మించిన పింగళి వెంగయ్య గారు ఎందరో మహానుభావులు దేశ స్వాతంత్రం కోసం పనిచేస్తే వాళ్ళందరూ దారులు వేరైనా, భగత్ సింగ్ ఒక దారిలో వెళ్ళినా, సుభాష్ చంద్రబోస్ గారు ఒక దారిలో వెళ్ళినా, గాంధీ గారు అహింసావాదంలో వెళ్ళినా, అందరి ఎజెండా దేశానికి స్వాతంత్రం తెస్తమైతే ఈ ఎజెండాకి జెండా కావాలి అని జాతీయ జెండా రూపొందించిన పింగళ వెంకయ్య గారికి అన్యాయం జరిగిందని మనస్ఫూర్తిగా నమ్ముతున్న ఒక శాసనకర్తగా దీన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి పింగళ వెంకయ్య గారికి జరగాల్సిన న్యాయం జరగాల్సిందే ఒక తెలుగు బిడ్డగా. తర్వాత ఎన్టీ రామారావు గారు ఈ జిల్లాలో పుట్టి ఈ రాష్ట్రంలో అనేక సంస్కరణలు బాట పట్టించి తెలుగుకి మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని ఊళ్ళలోకి వచ్చి తెలుగు భాషకు ఆయన ఇచ్చిన గౌరవం కానీ ఇవాళ తర్వాత మాట శాసనసభ్యుల గురించి. ఇలాంటి పరిస్థితుల్లో పింగళ వెంకయ్య గారు జాతీయ పతాకాన్ని రూపొందించి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీ మహాత్ముడికి విజయవాడ సెంటర్లో ఇస్తే దేశానికి జెండా రూపొందించిన పింగళ వెంకయ్య గారికి ఇవాళ వరకు భారతరత్న ఇవ్వాల. బెజవాడలో కలెక్టరేట్ కార్యాలయంలో చిన్న గదికి పింగళ వెంకయ్య గారి పేరు పెడతాం సబబని భావించట్ల. పింగళ వెంకయ్య గారు లాంటి మహానుభావుడు ఈ దేశానికి సౌత్ ఇండియా నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఎస్పెషల్లీ మన కృష్ణా జిల్లా భట్లపర్వం నుంచి జన్మించిన ఆయన ఎజెండా స్వాతంత్రం అయితే జెండా రూపొందించి ఒక జాతీయ జెండాని రూపొందించిన ఆయనకి జరగాల్సిన గౌరవం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ అలాంటి పెద్దదానికి ఆయన పేరు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా సముచిత స్థానం కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటున్నానంటే ఈ జిల్లా వాసిగా ఇవాళ ఇవాళ రాజకీయ నాయకుల్లా కాకుండా పరోపకారం విధవ శరీరం పనిచేశారు వీళ్ళందరూ. అలాంటి మహానుభావుడు ఈ దేశానికే జెండా రూపొందించిన మనిషిని మనం గౌరవించామా? మీడియా సోదరులారా ఆలోచించండి. అవసరమైతే దీనికి సంతకాల సేకరణ చేసైనా. పివి నరసింహారావు తొంభై ఒకటిలో నరసింహారావు ఆర్థిక సంస్కరణలు పెట్టి బంగారం తాకట్టు పెట్టున్నప్పుడు ఈ రాష్ట్ర ఈ దేశ దశ దిశ మార్చింది ఒక తెలుగుడు, ఆయన్ని గొప్పగా మాట్లాడుతాం. అలాగే chandrababu naidu గారు మూడు వేల కోట్ల బడ్జెట్ ముప్పై వేల కోట్లకు పెంచిన నాయకుడని కీర్తించే పరిస్థితి. హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందిందంటే, IT అభివృద్ధి చెందిందంటే రెండు లక్షల అరవై ఐదు వేల కోట్లు ఎక్స్పోర్ట్ చేస్తున్నారంటే దానికి కారణం chandrababu naidu గారని అందరూ ఒప్పుకోవాల్సిన నిజం. రాజకీయ విమర్శ చేయొచ్చు కానీ డెవలప్మెంట్ విషయంలో, అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఒక్కడు కూడా విమర్శిస్తాడని నేను భావించట్లా. అలాగే ఈ పరిస్థితుల్లో ఇవాళ రాజకీయ భాష మీద సినిమాల్లో తప్పు మాట్లాడితే సెన్సార్ బోర్డులు ఉన్నాయి, సెన్సార్ చేస్తున్నారు, బీప్లు వస్తున్నాయి. కానీ మీడియా సోదరులకి సెన్సార్ లేకపోవడం వల్ల ఏది పడితే అది మాట్లాడి, ఎట్లా కావాలంటే అట్లా మాట్లాడటం, ఏది పడితే అది మాట్లాడి జనంలో తీసుకెళ్తాం. తెలుగు రాష్ట్రాలు కోరుకుంది ఎందుక? పొట్టి శ్రీరాములు ఆత్మ ఆత్మార్పణం చేసి ఈ రాష్ట్రం కావాలని పోరాడింది, తెలుగు భాష మాట్లాడే ఒక రాష్ట్రం కావాలని పోరాడింది, బూతులు తిట్టుకునే తెలుగుని మృత భాషగా చేయటాక అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రాజకీయ నాయకులు తక్షణం తెలుగు భాష మీద స్పోకెన్ తెలుగు అని నేర్చుకునే అవకాశం అన్న ప్రభుత్వం చేయాలని కోరుతూ పది కోట్ల రూపాయలు కేటాయించిన ముఖ్యమంత్రికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అటు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినా, chandrababu naidu గారిని విమర్శించినా, తెలుగుదేశాన్ని విమర్శించినా, బీజేపీని విమర్శించినా, జనసేన విమర్శించినా మీరు విధానపరంగా విమర్శించాలి కానీ ఈ బూతులు మాట్లాడటం ఏంటి, ఈ బూతులు మాట్లాడేదాన్ని దయచేసి చూపించొద్దని మీడియా సోదరుని పత్రికా ముఖంగా మీకు నమస్కారాలు తెలియజేస్తూ కోరుతున్నాను.
వైసీపీ వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏం వ్యాఖ్యలండి?
చట్టసభల్లో చేసిన వ్యాఖ్యల మీద ఎలాంటి చర్యలు రేపు అసెంబ్లీలో తీసుకోబోతున్నారు?
ఎలాంటి చర్యలు తీసుకోవడం కాదు. ఒక శాసనకర్తగా గన్నవరం మహానుభావులు లేని గడ్డ సుందరయ్య గారు మహానుభావుడు సుందరరామరెడ్డి అనే పేర్లు రెడ్డి తీసేసి సుందరయ్య గారు మహానుభావుడు గెలిచిన నేల, కాకాని వెంకటరత్నం ఉప్పు కాకాని ప్రాతినిధ్యం గన్నవరంకి ప్రాతినిధ్యం వహిస్తాక నన్ను ఎన్నుకున్న ప్రజలకి నేను మూడు వందల ఓట్లు అడిగితే నూట ఇరవై ఐదు రెట్లు ఎక్కువ మెజారిటీతో మూడు ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్లతో గెలిపించిన ప్రజల కోసం పనిచేస్తున్నా. శాసనసభలో గన్నవరం ప్రజల సమస్యల కోసం ఎలుగెత్తి చాటుతున్న ప్రజా సమస్యల్ని నువ్వు వన్ థర్టీ టూ కేవీ substation ఇచ్చారు, థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ రెండు రామవరపాళ్ళు ఇచ్చారు. నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నా తప్ప నేను ఇటువంటి పనికిమాలిన భాష మాట్లాడే పరిస్థితి డెఫినెట్ గా నా దగ్గర నుంచి మీరు ఎప్పుడు చూసి ఉంటారని నేను బలంగా నమ్ముతున్నాను. నేను రాజకీయాల్లోకి వచ్చి ఎనిమిది సంవత్సరాల నుంచి
సరే, అది గన్నవరంలో మొన్న పేర్ని నాని గారు వచ్చి మీ మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు, కేసులుంటే పారిపోతాడు అని చెప్పారు. దాని మీద మీ స్పందన ఏంటి?
కేసులుంటే పారిపోతాను. ఆయన ముందు భాష సరిగ్గా మాట్లాడితే బెటర్ అని నేను హితవు పలుకుతున్నాను.
లోకేష్ బాబు తిట్టాల్సిన అవసరం ఏముంది? లోకేష్ పదివేల లోకేష్ బాబు టీసీఎస్ పదివేల ఉద్యోగాలు తెచ్చినందుక, కాగ్నిజెంట్ కంపెనీ నుంచి ఎనిమిది వేల ఉద్యోగాలు తెచ్చినందుక, ఏరోస్పేస్ వాళ్ళు కర్ణాటక వాళ్ళు మేము ఇవ్వలేం భూమని కేబినెట్ లో చెప్పి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు చెప్పిన వెంటనే మా రాష్ట్రానికి రండి, బెంగళూరు దగ్గర ఎనిమిది వేల ఎకరాలు అని చెప్పి పిలిచినందుక ఎందుకు తిడుతున్నారు మీరు? అసలు మీరు రాజకీయ విమర్శలు చేయదలుచుకున్నారా? ఇప్పుడు లోకేష్ బాబు తెలుగు రాదని వాదించిన మీరు ఇవాళ ఆ మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. మనిషి మారాలంటే లోకేష్ బాబుని ఆదర్శంగా తీసుకోవాలి. స్టాన్ఫోర్డ్ లో చదివి, ఇంగ్లీష్ మీడియంలో చదివి ఇవాళ తెలుగు అనర్గళంగా గంటల పాటు మాట్లాడే పరిస్థితి. అలా మీరు కూడా భాష నేర్చుకోవాలి. పూర్ణ లోకేష్ బాబుని తిడితే మీరు అది అవుతారని నేను అనుకోవట్లా. అంటే నా గురించి అయితే నేనైతే ఎప్పుడు వ్యక్తిగత వ్యాఖ్యలు చేయాల. ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినప్పుడు మాట్లాడారు, నా డాష్ కొడుకులు అయ్యాను. నేనైతే అక్కడ మాట్లాడే సంస్కారం నాకు లేదు. నాకు ఓటేసినా అయిపోయినా నేను ఎవరిని అలాంటి వ్యక్తిగత దోషంలో అలాంటి పరిస్థితి నాకు లేదు. అలాగే గన్నవరం నియోజకవర్గంకి వచ్చి మీరు అడిగింది చూపిస్తాను మీకు. నేనైతే ఆయన ఎప్పుడు విమర్శించను.
మాట్లాడదామని అంటే తప్పుడు కేసులు లేవంటాడు. తప్పుడు కేసులు లేకపోతే, తప్పుడు కేసులే కాకపోతే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై మూడు మంది జైలుకి వెళ్ళినోడు ఎవడన్నా ఏ నియోజకవర్గంలో ఉందంటే గన్నవరం నియోజకవర్గంలో మాత్రమే. ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. వంశీ మీద కేసులు తప్పుడు కేసులు కాదా? రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో chandrababu ప్రభుత్వం తెలుగుదేశం శాసనసభ్యుడు రెండు వేల పద్దెనిమిదిలో పట్టాలు పంచి పెట్టాడంట, దొంగ పట్టాలు ఏం చెప్పని ఆ రోజు.
దీనికి సమాధానంగా నా గన్నవరం వచ్చి మాట్లాడారు కాబట్టి పేర్ని నాని గారు, నేను సూటిగా అడుగుతున్నా, ఒక ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. నాకు పరిచయం ఉంది, నేను నా పార్టీలో కలిసి పనిచేసినప్పుడు నా పేరు చెప్పే చెప్పొచ్చు. పేర్ని నాని గారిని సూటిగా అడుగుతున్నా, రెండు వేల దొంగ కేసులు నేను పెట్టలా, నేను ఇప్పుడు బహిరంగ చర్చకు సిద్ధం, మీరు వస్తారా? గన్నవరంలో పదేళ్ల పాటు ఎన్ని కేసులు నమోదైన, గత సంవత్సర కాలంగా ఏ స్టేషన్ ఎన్ని కేసులు నమోదైనాయి, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తల మీద కూడా తప్పుడు కేసులు పెట్టనని చెప్పా. ఏ ఒక్క స్టేషన్లోనూ ఒక్క వైసీపీ కార్యకర్త మీద కూడా నేను తప్పుడు కేసు పెట్టలా. గన్నవరంలో వేల సంఖ్యలో నమోదయ్యే కేసులు వందల సంఖ్యలో కూడా వాళ్ళు నమోదు అవట్లా. మీడియా సోదరులు చెక్ చేసుకోవచ్చు, ఆయన కూడా చెక్ చేసుకోవచ్చు. ఆయన డేటాతో చర్చకు వస్తానంటే నేను సిద్ధం. ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను. నేను బందర్ రమ్మన్నా వస్తా, విజయవాడలో మాట్లాడదామన్నా వస్తా. ఇద్దరు మాట్లాడుకుంటే సరిపోతుంది. దీన్ని ఊరినే ఛాలెంజ్లు చేసుకుంటాం, పారిపోయాడు అంటాం, ఇవన్నీ కరెక్ట్ కాదు. బేసికల్లీ నేను చెప్పింది తప్పుడు కేసులు నేను పెట్టలేదని చెప్తున్నా, కట్టుబడి ఉన్నా. నేను ఎవరిని అగౌరవంగా మాట్లాడాలా? ఈయన వైసీపీలో ఉన్నప్పుడు ఈయన గుర్తులేదా అని నేను అడుగుతున్నా.
నేను నేను చెప్పింది తప్పుడు కేసులు మేము పెట్టలేదని చెప్తే మా అమ్మాయి ఎవరో వస్తారంటే చర్చ కంటే అది కరెక్టా? అంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో నకిలీ పట్టాల కేసు మీరు చెప్పింది ఆ రోజున డాక్టర్ దుట్టా రామచంద్ర గారు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన డాక్టర్ గారు ఏప్రిల్ ఐదవ తారీఖున దొంగ పట్టాలు పంచుతుంటే, నకిలీ పట్టాలు పంచుతుంటే ఆయన ఆ రోజు ఎన్నికల విధుల్లో ఉన్న ఎంఆర్ఓ లేడీ, ఆవిడ పేరు మర్చిపోయాను, ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి కేసు రిజిస్టర్ చేస్తే అది నిజమని నమ్మి ఆ పట్టాలన్నీ పెట్టి కేసు పెట్టిన పరిస్థితి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పేరు నాని గారు మర్చిపోయి ఉంటాడు, గతం మర్చిపోతే భావ్యం కాదు నాని గారు. గతంలో ఆంధ్రజ్యోతి పేపర్లో అతను పార్ట్ టైం మారటానికి రెండు రోజుల ముందు ఈ ఇళ్ల పట్టాల కేసు మంత్రి పేర్ని నాని, ఆ రోజు మంత్రిగా ఉన్నాడు, మంత్రి పేర్ని నాని, గన్నవరం ఇన్ఛార్జ్ యార్లగడ్డ వెంకట్రావు ఇది చేస్తున్నారు అని ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్ వచ్చిందా రాలేదా నాని గారు ఒకసారి చూసుకోండి. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లోనో ఎప్పుడో డేట్ గుర్తులేదు కానీ ఆ రోజున తహసీల్దార్ నరసింహారావు వైసీపీ ప్రభుత్వంలో పెట్టాడా తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టాడా నాని గారిని అడుగుతున్నా. నకిలీ ఇళ్ల పట్టాల కేసు కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో నేను అప్పుడు ఏ పార్టీలో ఉన్నానని అడుగుతున్నా. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు నా ప్రత్యర్థి విమర్శించినట్టు విమర్శించలా, ఆయన సతీమణిని నేను విమర్శించలా, chandrababu గారిని chandrababu గారి సతీమణిని కానీ లోకేష్ బాబుని గారిని నేను ఎప్పుడు వైసీపీలో పోటీ చేసినప్పుడు కూడా విమర్శించలా. ఇంకా ఖండించా ఆ రోజు సభ్య సమాజం తలదించుకునే మాటలు మాట్లాడకూడదని ప్రెస్ మీట్ పెట్టి ఖండించా. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నేను టీవీ నైన్ అని ఎన్టీవీ అని పిలిచి విజయవాడలో మాట్లాడిన పరిస్థితి. కానీ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏ తప్పుడు కేసు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసు జరిగినప్పుడు చట్టం ముందు వీడియో సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, వీడియో ఈ రికార్డింగ్లు కూడా ఉన్నప్పుడు ప్రభుత్వం దాని పనే చేస్తుంది. కానీ నేను చేసింది ఏంటని అడుగుతున్నా. నేను ఇంకోటి కూడా అడుగుతున్నా, ఆ రోజు నేను ఏ పార్టీలో ఉన్నానని అడుగుతున్నా. నేను ఎక్కడున్నాను అప్పుడు మాట్లాడేటప్పుడు మీరు తెలుసుకుని మాట్లాడితే మంచిది నాని గారు. నేను మీ గురించి ఎప్పుడు వ్యక్తిగత వ్యాఖ్యలు నేను చేయాలా, కానీ మీరు గన్నవరం వచ్చి మీరు అంత గతంలో కూడా పద్దాక అభ్యర్థి అభ్యర్థి అన్నప్పుడు కూడా నేను మీ గురించి ఎత్తలా. కానీ మొన్న గన్నవరం వచ్చి మీరు ఇట్లా మాట్లాడినాక మచిలీపట్నం వచ్చే మాట్లాడదామని నేను ఆగే ఆ రోజు నుంచి. నేను తప్పుడు కేసులు పెట్టలేదు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దాడి కేసు ముమ్మాటికి నిజం. అది అది ఎవరికైనా అర్థమవుతుంది చూసే మనుషులకి. ఏ తప్పుడు కేసు పెట్టలా, గతంలో పెట్టిన కేసులు తప్ప. నాకు నేనుగా వెళ్ళి ఏ కేసు పెట్టాలో నిరూపించాలని పేర్ని నాని గారికి ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన చర్చకు వస్తే నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. అలాగే నాకు రాజకీయాల ఇంట్రెస్ట్, అందుకే బందర్పోర్టుకి సంఘీభావం ప్రకటిస్తాక ఐదు లక్షలు పెట్టి ఆర్టికల్ రాసి యాడ్ ఇచ్చా. అంతే తప్ప నేను నేనేమి ఒకసారి నా ఇల్లు అప్పుల పాలైపోయింది, నేను నేను పోటీ చేయను పోటీ చేయలేనని అట్లా మాట్లాడి మాటలు రాదు. రాజకీయ విమర్శ నేను చేయదలుచుకోవట్లేదు, ఇక్కడ ఆపేద్దాం అనుకుంటున్నాను నేను. కానీ ఇవాళ నేను ఎప్పుడన్నా కుంభకోణాలు జరిగినాయి అంటే నేను ఎప్పుడన్నా మాట్లాడాను అంటే మౌనం అర్ధాంగీకారం అని మాట్లాడిపోతే ఇటు మాట్లాడతారా? నేను మాడతాం అయితే సభ్య సమాజం తలదించుకునే భాష నేను మాట్లాడలేదు, కానీ నేను మంచి భాష మాడతా. చర్చకి సిద్ధం సిద్ధం సిద్ధం. అలాగే మీకు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన, లోకేష్ గారిని విమర్శించినా, chandrababu గారిని విమర్శించినా ఈ రాష్ట్రానికి ఏం ప్రయోజనం అని అడుగుతున్నా. మీరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని అడుగుతున్నా. మీరు అసెంబ్లీకి వచ్చి మీరు మైక్ ఇవ్వకపోతే మాట్లాడాల్సింది పోయి అసెంబ్లీని అవమానిస్తారా? మరి పార్లమెంట్కి ఎందుకు వెళ్తారని అడుగుతున్నా. నలుగురు ఎంపీలు వెళ్తే పార్లమెంట్కి ఎందుకు వెళ్తున్నారు? మీకు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా కానీ ప్రతిపక్ష హోదా కానీ మీకు ఇచ్చారా? ఆయన నేను ఎంపీగా పోటీ చేద్దామన్న ఆలోచనతో రాజకీయాల నుంచి తప్పుకున్నా, నేను పోటీ చేయనని నాతో కూడా చెప్పిన పరిస్థితి. ఇది వ్యక్తిగతంగా ఆఫ్ the record మాట్లాడుకునే మాట్లాడుతున్న న్యాయం కాదు, నేను మాట్లాడదలుచుకోవాలి. కానీ నేను నేను పోటీ చేయను, మా అబ్బాయి పోటీ చేస్తానని నేను గతంలో చెప్పాడు. మరి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి పోటీ చేసినప్పుడు ఇవాళ ఆయన ఎందుకు అంత యాక్టివ్ అవుతున్నాడు? ఏమైనా ఎంపీగా పోటీ చేసే ఆలోచన ఉందా? లేదు. అసలు ఇంకోటి కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు, బందర్ అయితే డెవలప్ అవ్వలేదు కానీ బందర్లో మంత్రి పదవులు వస్తాం వల్ల కొంచెం ఎక్స్ట్రా ప్రవర్తిస్తున్నారు నాకు అనుమానం. ఆ రోజు ఎనభై మూడు నుంచి బందర్కి ఇరవై ఏడు మంత్రి ఉంది, గెలిచినప్పుడల్లా మంత్రి అవుతున్నారు. ఇక మంత్రి అయితే చాలు అనుకుంటే అది నియోజకవర్గానికి కూడా స్పెషాలిటీ తప్ప మీకు ఉందని భావిస్తే అది మీ పొరపాటు. మీ తండ్రి గారు మంత్రి చేశారు, మీ తండ్రి గారు గౌరవంగా బతికారు, మీ తండ్రి గారు ఎక్కడ బూతులు మాట్లాడినట్టు కానీ ఎక్కడ అసభ్యకర మాటలు మాట్లాడినట్టు కానీ ఎవరు అనరు. పేర్ని కృష్ణమూర్తి గారు అంటే ఈ జిల్లాలో అందరికీ గౌరవం నేను భావిస్తున్నాను. అది పెన్నాని కోటేశ్వరరావు అవ్వచ్చు, బోరుగడ్డ నిరంజనరావు అవ్వచ్చు, ఏ క్యాస్ట్ అయినా ఏ నాయకుడైనా అలాంటి జిల్లా ఇది. మహానుభావులు లేని జిల్లా మీద గుడివాడ శాసనసభ్యుడు, అతను మాజీ శాసనసభ్యుడు మాట్లాడతాడు. గన్నవరం, మచిలీపట్నం ఉన్న ఏడు నియోజకవర్గాల్లో మహానుభావులు పుట్టిన గడ్డ, భాష కోసం పనిచేసిన గడ్డ, భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావాలని పనిచేసిన గడ్డ మీద వీళ్ళు భాష నగ్గుబాటుకు గురి చేస్తున్నారు. దయచేసి మీరు తెలుగు మాట్లాడుతూ నేర్చుకోవాలని కోరుతున్నా.
గన్న గన్నవరం విమానాశ్రయాన్ని విస్తరణ చేసే పని ఎంతవరకు వచ్చిందండి?
గన్నవరం విమానాశ్రయ విస్తరణ పనులు ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో కుంటుపడితే యుద్ధ ప్రాతిపదికన చేపిస్తున్నాం.
భూములు
యాక్చువల్గా అయితే సంవత్సరంలో పూర్తి అవ్వాలి, అవ్వలేదు కానీ ఇంకో నాలుగైదు మాసాల్లో టెర్మినల్ బిల్డింగ్ ఓపెన్ అవుతుంది.
భూముల సేకరణ
భూముల సేకరణ అయిపోయింది, ఇప్పుడు కొత్తగా ఏం సేకరించేది లేదు.
ఎన్ని ఎకరాలు?
లేదు, పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు ఉంది, అది సఫిషియంట్ గన్నవరం ఎయిర్పోర్ట్కి. బాంబే ఎయిర్పోర్ట్ లాగానే పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు ఉంది. ఇప్పుడు మేము కొత్తగా ల్యాండ్ అక్విజిషన్ ఏమి ఎయిర్పోర్ట్ చేయట్లా, ఇంటర్నేషనల్ టెర్మినల్ బిల్డింగ్ మాత్రం మేము కడుతున్నాం. అట్లాగే ఇంకొక ఆయన చెప్తాడు, పద్దాక గన్నవరం వచ్చి మాట్లాడేవాడు. ఇప్పుడు ఆరోగ్యం విషయంలో ఎవరు మాట్లాడకూడదు మన సభ్య సమాజంలో బతికేటప్పుడు. ఆయనకి బైపాస్ సర్జరీ జరిగింది. బైపాస్ సర్జరీ జరిగినప్పుడు మా నాన్నగారికి కూడా బైపాస్ సర్జరీ జరిగింది రెండు సంవత్సరాల క్రితం. రమాకాంత్ పాండే అని బాంబే డాక్టర్ దగ్గరే చేయించాను, డాక్టర్ గారి దగ్గర, మంచి డాక్టర్ నేను. మా అప్పుడు నేను మా నాన్నగారికి ఆపరేషన్ చేసి పదిహేను రోజులు అక్కడ ఉన్నారు ఉన్నా. ఈ చెస్ట్ బ్యాండ్ ఇస్తారు, ఎందుకంటే పైన హీల్ అయిపోతుంది కానీ లోపల కట్ చేసింది హీల్ అవటానికి టైం పడుతుంది. పదిహేను రోజులు, నెలలో, రెండు నెలల్లో చెబుతారు. నాలుగు నెలలైనా వేసి తిరుగుతున్నారు బ్యాండ్లు, ఇక్కడ పెట్టుకుంటారు. ఏందండి ఇవన్నీ? అంటే మీరు chandrababu naidu కమాన్ రా నా మీద పోటీ చేయి, లోకేష్ కమాన్ రా నా మీద పోటీ చేయి, ఇప్పుడు మాట్లాడాలి కదా. పవర్ పవర్ is power అని నేను అప్పుడు కూడా చెప్పాను ఎన్నికల ముందు కూడా. పవర్ నుండి ఎవరైనా మాట్లాడతాడు.
కానీ మీరు సభ్య సమాజం తలదించుకునే మాటలు మాడటం భావ్యం కాదని తెలియజేస్తున్నా. దయచేసి మళ్ళీ నా మీద ప్రెస్ మీట్ పెట్టండి. మీరు నన్ను విమర్శిద్దాం అనుకుంటే సబ్జెక్ట్ మాట్లాడి విమర్శించండి, నేను తప్పు చేస్తే విమర్శించండి. గన్నవరంలో గన్నవరం కాన్స్టిట్యున్సీలో హెచ్సిఎల్ కి సిఎస్ఆర్ ఫండ్ ఉంటే అది మచిలీపట్నం గుడివాడలో ఖర్చు పెట్టారు కోటి యాభై లక్షలు. కాన్స్టిట్యున్సీనేమో నాదంటూ ఉంది అది హెచ్సిఎల్. నేను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే రాజకీయాల్లోకి వచ్చే తప్ప పనికి పనులు చేయడానికి నేను రాజకీయాల్లోకి రాలా. నేను ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎలాంటి పరుష పదజాలం మాట్లాడినా నేను ఇలాగే మాట్లాడతా. మన భాష కోల్పోయిన రోజున మన జెంటిల్మెన్ అనరు డాబర్మెన్ అంటారనే సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతున్నాను. వ్యక్తిగతంగా నోరు పారేసుకుంటాం అనేది రాజకీయ నాయకులు తక్షణం మారాల్సిన అవసరం ఉంది. మీరు రాష్ట్రానికి అన్యాయం చేయడం కాదు, తెలుగు భాషకు కూడా అన్యాయం చేస్తున్నారు. అంటే ఈ ఇలాంటి తెలుగుని అసలు తెలుగు రాయటం, తెలుగు మాట్లాడటం, కొన్నాళ్ళకి తెలుగు అంటే మద్రాసీలుగా ఉన్నప్పుడే పర్వాలేదేమో, ఇప్పుడు తెలుగు అంటే బూతులు తిట్టుకుంటారనే పరిస్థితికి మీరు తెస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఏమాత్రం మంచిది కాదు. మీ మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది. ఎలాగే ఇదే భాష కంటిన్యూ చేస్తే నేను బలంగా నమ్ముతున్నాను. మీరు ఏ పార్టీ రాజకీయాల్లో ఉన్నా, మీరున్నా, తెలుగుదేశం పార్టీ ఉన్నా, బీజేపీ, కమ్యూనిస్ట్ పార్టీ, ఏ పార్టీ ఉన్నా అంతిమ లక్ష్యం రాష్ట్ర ప్రయోజనాలే. రాష్ట్ర ప్రజల కోసం, ప్రజాహితం కోసం పనిచేద్దాం అనుకున్నప్పుడు మీరు ఇలా చేయటం ధర్మమా అని అడుగుతున్నా. నేను తప్పుడు కేసులు పెట్టలేదు, నేను బహిరంగ చర్చకు సిద్ధం. మచిలీపట్నం వచ్చే చెప్తున్నా, పేర్ని నాని గారు నేను చర్చకు సిద్ధం. మీరు ఈ లోపు రికార్డులు తెచ్చుకోండి. Patamata police station, Nunna police station, Gannavaram police station, Atkur police station, Veeravalli police station, Hanuman junction police station లో గతంలో ఎన్ని కేసులు నమోదైనాయి, నేను శాసనసభ్యుడై పదమూడు మాసాల కాలంలో ఎన్ని కేసులు నమోదైనాయో మీరు చూడాల్సిన అవసరం ఉంది. మీరు అవి తీసుకుని వస్తే నేను కూడా వస్తా. దీనికి ఓకే మనుషుల్ని మంది బార్పులు వేసుకురావాల్సిన అవసరం లేదు. నేను ఒక్కడే వస్తా, మీరు ఒక్కళ్ళే రండి. కూర్చుని ఎక్కడైనా చర్చకు సిద్ధం. మీరు చెప్పినా సరే, నేను చెప్పినా సరే. కానీ నేను చేయని దాన్ని, నాకు సంబంధం లేని దాన్ని నాకు ఆపాదించడం మాత్రం దుర్మార్గం. ఆ రోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టిన మాట వాస్తవం కాదా? ఏది కాదని చెప్తారు మీరు? తప్పుడు కేసులు పెట్టింది ఎవరు? అసలు అప్పుడు అధికారంలో ఉంది ఎవరు? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు మంత్రిగా ఉన్న మీరు, నేను మంత్రిగా ఉన్నాను అనుకుంటున్నా, సబ్జెక్టు కరెక్షన్, ఖండించావా? ఏ రాజకీయ పార్టీ అయినా ఇది మీ తండ్రి అయితే ఖండించేవాడు గ్యారంటీగా అని నేను బలంగా నమ్ముతున్నాను. ఇప్పుడు నేను ఎప్పుడు ఏ రోజు మచిలీపట్నం వచ్చి మీ గురించి నేను మాట్లాడలేదే. చర్చకి రమ్మంటే ఒక ఆయన ఒక ఆయనండి, నేను తెలియదా మీకు? ఈ జిల్లాలో ఈ జిల్లాలో నేను ఒక్కడే ఓడిపోతే, బొప్పన భవకుమార్ గారు నేను ఇద్దరు ఓడిపోతే, ఈ జిల్లా మొత్తం తిరిగిన పాదయాత్రలు తిరిగిన ఇద్దరిని పార్టీ నుంచి సాగనంపలేదా?
మీరు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా ఐదు వేల కోట్ల టర్నోవర్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు తీసుకెళ్లి వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఆ బ్యాంక్ దశ దిశ మార్చి పదిహేను కోట్ల లాభం ఉన్న బ్యాంక్ డెబ్బై కోట్లు తీసుకెళ్లి జీవోలు తెచ్చి పిల్లలు చదువుకుంటానికి రుణాలు ఇచ్చి రైతులు వ్యవసాయం దూరంగా ఉన్నారని కౌలు రైతులు చచ్చిపోతే లక్ష ఇచ్చి, రైతు చచ్చిపోతే లక్ష ఇచ్చి ఇన్ని మంచి పనులు చేసి నన్ను తీయలేదా అని అడుగుతున్నా. ఇదేనా వైసీపీ కోరుకునే అభివృద్ధి అని అడుగుతున్నా. నాదే బెస్ట్ ఎగ్జాంపుల్ గానే భావిస్తున్నా. అలాగే ఇక మంత్రి చేశామని ఏది పడితే మాట్లాడితే ప్రజలు శిక్షిస్తారనేది ప్రాథమిక నిజం. కృష్ణా జిల్లాలో ఎనభై మూడు తర్వాత గోవాడ మల్లికార్జునరావు గాని, అంకెం ప్రభాకర్ రావు గారు గాని ఇప్పటి వరకు మంత్రి చేసినట్టు మళ్ళీ గెలిచిన దాఖలానే లేదు. అంటే కండకావరంతో విర్రవీగితే మంత్రులనే దీంతో మాట్లాడితే ప్రజలు హర్షించరు. ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇవన్నీ మనకు ప్రజలు ఇచ్చిన భిక్ష. పార్టీకి నలభై నలభై ఐదు పర్సెంట్ ఓటింగ్ ఉంటే మిగతా ఓటింగ్ నాయకుడికి ఉంటే గెలిచే పరిస్థితి. మీరు మచిలీపట్నంలో పోటీ చేయనని చెప్పి గన్నవరం వచ్చి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉంటే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మీరు మీ పార్టీ విధి విధానాలు తీసుకెళ్ళండి. అంతేగాని మీరు పరుష పదజాలం వాడతాం, బూతులు తిడతాం మాత్రం సభ్య సమాజం హర్షించదు పేర్ని నాని గారు. నేను మీలాగా ఒక ఆయన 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 అంటలా డైరెక్ట్ గా పేర్ని నాని గారు నేను సూటిగా చెప్తున్నా, నేను చర్చకు సిద్ధం. నేను దొంగ కేసులు పెట్టలా. రెండు వేల పంతొమ్మిది నకిలీ ఇళ్ల పట్టగా పట్టాల కేసు డాక్టర్ రామచంద్రరావు గారు పెట్టారు. ఆ పెట్టిన తర్వాత ఎంఆర్ఓ నరసింహారావు వైసీపీ ప్రభుత్వంలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు పెట్టారు. మరోసారి చెబుతున్నా, అతను పార్టీ మారే రెండు రోజుల ముందు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు పేర్ని నాని, మంత్రి పేర్ని నాని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి యార్లగడ్డ వెంకట్రావు ఇలా చేస్తున్నారని చెప్పి ఆంధ్రజ్యోతిలో బ్యానర్ వేయడం వచ్చిందా రాలేదా నాని గారు అని అడుగుతున్నా. అంటే మీరు మాట్లాడేది ఎవడు పడితే అడిగితే బూతులు తిడతాం, పవన్ కళ్యాణ్ గారిని తిడతాం, డాష్ అంటాం, ఆ డాష్ అంటాం. ఏంటండి ఈ సభ్య సమాజం హర్షిస్తుందా? అంటే చదువు సంస్కారం నేర్పించి మీరు గ్రాడ్యుయేట్ అయిన ఇటు మాట్లాడుతూ మీకే అవమానకరం. ప్రజల్లో ఏ పార్టీకైనా కొంతమంది ఉంటారు, నలభై మందే ఉంటారు, నలభై ఐదు మంది పార్టీ సైడ్ ఉంటారు, న్యూట్రల్ పీపుల్ ఉంటారు. వీళ్ళందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీరు చదువుకున్న కాలేజీ గురువులు కానీ, మీరు చదువుకున్న స్కూల్ గురువులు కానీ దీన్ని హర్షిస్తారా? ఎట్లాంటి జిల్లాని ఎలా తీసుకెళ్తున్నారు మీరు? కృష్ణా జిల్లా మనుగడని మీరు కృష్ణా జిల్లా రాజకీయంగా ఈ రాష్ట్రానికి రాజకీయం నేర్పిన జిల్లాలో మహానుభావులు వెళ్ళిన గడ్డ మీద ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుతుంటే ఏం చేయాలండి? ఇంకా దయచేసి మీరు కూడా చూపించొద్దండి. దయచేసి ఇది పిల్లలను కూడా సభ్య సమాజంలో పిల్లలను కూడా పక్కదారి పట్టించే కార్యక్రమం అవుతుంది. పిల్లలు కూడా బూతులు మాడతా కార్యక్రమం పరిస్థితి. బూతుల మీద చట్టం తేవాల్సిందే. ఒక శాసనకర్తగా, గన్నవరం శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరతా రేపు అసెంబ్లీ సమావేశాల్లో దాన్ని ప్రస్తావించి ఎట్టి పరిస్థితుల్లో తెలుగు భాషను నగుబాటు గురి చేసినా, బూతులు తిట్టినా శిక్షలు మారాల్సిందే. చట్టం దాని పని చేయటానికి అధికారులు కేవలం శాసనాలు చేసినట్టు అమలు చేసే అధికారులు మాత్రమే ఏ స్థాయి వాళ్ళైనా చట్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బూతులు తిట్టేవాళ్ళ మీద, ఆడవాళ్ళని అగౌరవపరిచేవాళ్ళ మీద తక్షణం భాష మీద మనం చట్టం తేపోతే ప్రభుత్వం ఎలాగే పెట్టరైపోయే పరిస్థితి ఉంది. ఇది తెలుగు భాషకి మనం చేసే అన్యాయం, అవమానం. భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన పొట్టి శ్రీరాములు గారి ఆత్మ కూడా ఘోషిస్తుందని భావిస్తూ దయచేసి మీ భాషను కంట్రోల్ పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.
వస్తాడు పట్టుకోండి.
చూడండి, నాకు బందరితో ఏం పని? నేను అమరావతి గురించి మాట్లాడినా శాసనసభలో మొట్టమొదటిసారి శాసనసభ్యుడానికి అమరావతిలో అమరావతి కలపమని అడిగా నేను. రాజకీయంగా విమర్శించండి, పార్టీలు విమర్శించండి, లోపాలుంటే చెప్పండి. ఈ బూతులు తిట్టే కార్యక్రమాన్ని తక్షణం ఆపకపోతే ఎట్టి పరిస్థితుల్లో శాసనసభలో చట్టం చేయాల్సిందే. అప్పుడే దీనికి ఫుల్ స్టాప్ పడదు తప్ప, లేదంటే ఇటు చూస్తా ఊరుకుంటే ఇలాగే ఉండే పరిస్థితి. ఇంకెన్నేళ్లున్నా ఇంకా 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 ఈ భాషకు అవమానం చేసిన వాళ్ళు అవుతాం. తెలుగు భాష, తెలుగుడు అనే గుర్తింపుని ముందు పొందండి, ముందు మనుషులు అనేది గుర్తెరగండి. Thank you.
అసెంబ్లీలో మీరు క్యాబినెట్ జర్నలిస్ట్ ఇళ్ల స్థలాల కోసం మీరు క్యాబినెట్ ఆమోదం కోసం కృషి చేసినందుకు గాను మీ చిన్న సత్కారం.
నిజంగా చాలా సంతోషిస్తున్నాం. సంతోషిస్తున్నది మీ ఆధ్వర్యం ఇక్కడే ఉన్నాం.
శాస్త్రి గారు, మళ్ళీ ఇదొకటిను తెలుగు భాష మీరు ఉన్న గౌరవం దాన్ని రండి సార్, ముందు రండి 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 దాన
నేను చెప్పాను నరసింహారావు, నిజంగా ఒక తెలుగువాడిగా గర్విస్తున్నాం. ఇక్కడ ఇక్కడే ఉన్నాను నేను.
దీని గురించి ప్రస్తావించా,
ఎవరు ఎవరు ప్రస్తావించారు, మీరు ప్రస్తావించారు.
రండి రండి. మీరు ప్రస్తావించారు క్యాబినెట్ లో ఆమోదం
ఎందుకంటే నేను తెలుగు
నేను ఒక
అయిందంటే
భాష తెలుగు
సెంట్ ఎక్కువ కూడా అడిగాను మిమ్మల్ని.
అవును sir,
Telugu భాష కోసం ఉద్యమిస్తున్నటువంటి వాళ్ళు. ఇక్కడ నుంచి నెల్లూరు దాకా ప్రాచీన భాష హోదా ఉన్నటువంటి
అసలు మన ఐడెంటిటీ తెలుగు అండి, దాన్ని చంపుకుంటే ఎలా?
thank you sir.
నిజంగా చాలా గర్విస్తున్నాం.
మా జర్నలిస్ట్ పక్షాన మీకు మంచి శుభాకాంక్షలు సార్, అభినందనలు.
Thank you. Narasimha Rao.
అన్న సైడ్ సైడ్ సైడ్.